హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటి అంటే, నేనైతే నా మ్యారేజ్కి తీసుకున్న శారీస్ అండి చూపిస్తున్నాను. ఒకసారి వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అలాగే నా శారీస్ మీకు నచ్చినట్లయితే ఛానల్ కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇది వచ్చేసి పింక్ కలర్ శారీ అండి. ఈ శారీ మా అత్తయ్య వాళ్ళు నాకు బొట్టు పెట్టడానికి వచ్చేటప్పుడు అయితే తీసుకొచ్చారు. ఫుల్గా అంత పింక్ వస్తుంది, కింద బార్డర్ అయితే ఎల్లో అండ్ గోల్డ్ కలర్లో వస్తుందండి. నాకు మ్యారేజ్ వచ్చేసి 2019లో అయ్యింది. నాకు అసలు ఈ కలర్ చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. నా దగ్గర పింక్ కలర్ శారీస్ కూడా ఏమీ లేవు, ఇప్పటికీ కూడా ఒకటో రెండో ఉన్నాయి అంతే. నేనైతే ఈ శారీ దగ్గర ఒక 3 టైమ్సే కట్టుకుని ఉంటాను అంతే, అంతకు మించి అయితే కట్టుకోలేదండి. శారీ మొత్తం ఇలానే వస్తుంది. ఇగోండి, ఇలా స్టోన్స్లా ఉండడం వల్ల అయితే శారీ మొత్తం అంటిపోయింది. దగ్గరగా తీసి అయితే ఒక 2-3 నెలలు అయిపోతుంది. ఇంకా అలా అని చెప్పేసి కట్టుకోకపోయినా అప్పుడప్పుడు తీసి చూస్తూ ఉంటాను. ఆ స్టోన్స్ ఏంటంటే ఒకదానికొకటి అంటిపోయి చూసారు కదా. శారీ అయితే చాలా బాగుంటుందండి. కాకపోతే ఇలాంటి శారీస్ ఏంటంటే కొంచెం బరువుగా అన్నట్టుగా అనిపిస్తాయి, కానీ కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. నాకు ఈ శారీ అంటే బాగా ఇష్టం అండి. పింక్ కలరు చాలా బాగుంది కదా. దీనికి ఇగోండి, ఇది పైటంచు ఎల్లో అండ్ గోల్డ్ కలర్లో వచ్చి వైట్ కలర్ స్టోన్స్ వచ్చాయి. అప్పుడులో ఎక్కువగా ఇలాంటి మోడల్సే ఉండేవండి. ఇంకా ఇదైతే మా హస్బెండ్ వాళ్ళు అక్కడికి వెళ్ళాక తీసి నాకైతే ఫోటో పంపించారు. ఇందులో ఒక 2 కలర్స్ అయితే ఉన్నాయి, స్కై కలర్ ఒకటి, పింక్ ఒకటి. నాకు ఈ పింక్ కలర్ అయితే బాగా నచ్చింది, నేను ఇంకా పింక్ కలర్ అయితే తీసుకున్నాను. చీర మొత్తం అసలు ఎక్కువగా కట్టలేం కదా ఇలాంటివి బరువు చీరలు, ఇప్పుడు పిల్లలతో అయితే అస్సలు కట్టుకోలేము. కాకపోతే నేనైతే ఇది ఒక 3 టైమ్స్ అయినా కట్టాను. ఎలా ఉంది సారీ? పెళ్లి చీరలు కదా, నాకు చూడడం వల్ల కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది. ఎప్పుడు బీరువాలో దాచుకోవడమే కదా, కట్టుకునేదే లేదు, చూసుకోవడం తప్ప. కట్టుకుందామని తీసినా ఇట్లు మొయ్యలేక మళ్ళీ పెట్టేయడమే. దీనికి ఇది వచ్చేసి ఈ బ్లౌజ్ వచ్చిందండి. బ్లౌజ్కి అయితే నేను వర్క్ ఏమీ చేయించుకోలేదు, వాడు బ్లౌజ్కి వర్క్ అయితే ఇచ్చాడండి. చూసారు కదా, అప్పట్లో ఎక్కువగా బ్లౌజులకి ఇలాంటివే వచ్చేవి. ఇంకా సరే ఇది బాగానే ఉంది సింపుల్గా అని చెప్పేసి నేనైతే కుట్టించేసాను. బార్డర్ వీటికి ఏంటంటే హ్యాండ్స్కి అలాగే నెక్కి గోల్డ్ కలర్లో ఉన్న పూసలది లేస్ ఒకటి వేయించానండి, అంతే. థ్రెడ్స్ పెట్టించాను. నాకు ఎక్కువగా అంతగా వర్క్స్ ఏమీ నచ్చవు. అలాగే అప్పట్లో మగ్గం వర్క్ చేయించుకుందాం అనుకున్నాను. ఈ శారీయే సగం బరువు, ఇంకా బ్లౌజ్ కూడానా అని చెప్పేసి ఇంకెలాగో దానికి ఇచ్చాడు కదా, సింపుల్గా బాగుంది కదా అని చెప్పి కుట్టించేసుకున్నాను. పింక్ కలర్ శారీ బాగుంది కదా, నాకైతే ఫేవరెట్ శారీ ఇది.
ఇంక ఇది వచ్చేసి చూడండి గ్రీను, ఇదే గ్రీన్ అంటారో కూడా నాకు తెలీదు. ఈ సారీ నేను మా ఫ్యామిలీతో వెళ్ళి తీసుకున్నానండి, పెళ్లిపీటల మీద కట్టుకోవడానికి. దీనికైతే ఈ బ్లౌజ్కి కూడా సేమ్ ఫస్ట్ చూపించాను కదా, అలానే వర్క్ అయితే ఇచ్చాడు. నేను అది మొత్తం తీయించేసి మగ్గం వర్క్ అయితే చేయించుకున్నాను. అది కూడా చాలా సింపుల్గా, నాకు అస్సలు హెవీగా నచ్చదు. హెవీగా ఇంకా ఎల్బో హ్యాండ్స్ పెట్టి కుట్టించుకొని వర్క్ అయితే చేయించుకోమని చెప్పారు మా ఇంట్లో వాళ్ళు. నాకు అస్సలు నచ్చలేదు. ఇంకా నేను అలా అని చెప్పి గుండె ఇలా సింపుల్గా అయితే చేయించేసుకున్నాను. ఈ వర్క్ చేయడానికి అప్పుడు 900 తీసుకున్నారండి. ఇగోండి చివరన అయితే వైట్ పూసలేసి బ్లౌజ్ అంతా ఇలా వస్తుంది సింపుల్గా, చాలు. మరీ అంత హెవీగా అయితే నాకు అసలు నచ్చదు. ఇంకా అలా అని చెప్పి ఇలా అయితే చేయించుకున్నాను. ఈ సారీ ఒక 2 టైమ్స్ కట్టుకున్నానండి. ఇది కూడా సేమ్ అలానే. ఈ స్టోన్స్ ఏంటంటే ఎక్కువగా ఊడిపోతూ ఉంటాయి కదా, అప్పట్లో ఎక్కువ ఇలాంటివే ఉండేవి శారీస్. ఇంకా అలా అని చెప్పేసి నేనైతే ఇవే తీసుకున్నాను. ఇప్పుడిప్పుడు అన్నీ కొత్తగా వచ్చేసాయండి పట్టు టైప్లోని. కింద మొత్తం ఎగొండి ఇలాగ ఆఫ్ అయితే గోల్డ్ కలర్ వచ్చింది. పైన మొత్తం ఈ స్టోన్స్ అండి. ఇవి మొత్తం కట్టుకునేటప్పుడల్లా రాలిపోతూ ఉంటాయి కదా. ఈ శారీలో కూడా 2 కలర్స్ ఉంటే నేనైతే ఈ కలర్ తీసుకున్నాను. ఎప్పుడో మడతలు పెట్టేసి పెట్టడం వల్ల మొత్తం అతుక్కున్నట్టుగా అయిపోయండి. కింద అంతా గోల్డ్ కలర్ వచ్చింది, పైన అంతా ఇలా ప్లెయిన్ వచ్చి చిన్న చిన్న స్టోన్ టైప్ వచ్చాయి. ఇప్పుడు పిల్లలతో ఈ చీరలు కట్టుకోవడం అంటే కష్టం కదా. ఎలా ఉంది నా పెళ్లి చీర? ఇది నేను తాళి కట్టినప్పుడు కట్టుకున్న చీర అండి. సింపుల్గానే తీసుకున్నాను. అన్నీ చాలా హెవీగా ఉండేవి కానీ నాకు అంతగా నచ్చలేదు. ఇంకా అలా అని చెప్పేసి అంత హెవీ శారీస్ కొనుక్కున్న తర్వాత కట్టుకోలేము, ఇవే కట్టుకోలేదు, దాచుకోవడం తప్ప చూసుకోవడమును. ఏవో ఫంక్షన్స్కి పిల్లలకి కట్టుకుందామంటే ఇంత బరువైన చీరలు కట్టుకొని తిరగలేము, ఇంకా పిల్లల్ని ఎత్తుకొని హ్యాండిల్ చేయాలి కదా.
ఇంకా ఈ గ్రీన్ చూసారా ఎలా జిగ్జిగ్ మెరిసిపోతుందో. ఇది వచ్చేసి నా రిసెప్షన్ శారీ అండి. నాకు చాలా నవ్వు వస్తుంది, ఎందుకంటే అంత బ్రైట్ కలర్లో ఉంది చూసారు కదా. ఇది మీరు చెప్పితే నమ్మరు, ఆ రిసెప్షన్కే కట్టాను, ఇప్పటి వరకు కూడా కట్టలేదండి. 2019లో కట్టుకున్నాను. ఇది వచ్చేసి 2025. నేను అసలు కట్టుకోలేదు. బ్లౌజ్ అయితే వేరే శారీ మీద కట్టుకున్నాను కానీ శారీ అయితే అసలు కట్టలేదు. చూసారు కదా ఈ బ్లౌజ్కి ఎంత హెవీగా వర్క్ ఇచ్చాడో. కానీ నాకు ఈ చీర బాగా ఇష్టం అండి. నాకు ఈ గ్రీన్ కలర్ కూడా చాలా ఇష్టం. నాకైతే చాలా బాగా సూట్ అవుతుంది. మా అమ్మగారికి బాగా నచ్చి ఈ చీర అయితే తీసుకున్నారు. చెప్పాను కదా ఎక్కువగా అప్పట్లో ఇలాంటి హెవీ వర్క్ శారీసే ఉండేవి. ఇంకా అన్నీ నార్మల్వే తీసుకుంటున్నావు కదా, ఇదైతే తీసుకో రిసెప్షన్కి అని చెప్పి ఇంకా మా అమ్మ వాళ్ళు అన్నారని చెప్పి నేను ఈ శారీ అయితే తీసుకున్నాను. లైట్ గ్రీన్ కలర్లో బ్లౌజ్ వచ్చి అదంతా పైటంచండి గ్రీను. కానీ నాకైతే ఈ శారీ చాలా అంటే చాలా బాగుంటుందండి గ్రీన్ కలరు. అవే కట్టుకోలేనంటే ఈ శారీని అయితే నేను అస్సలు కట్టుకోలేను కదా. ఇప్పుడు మా ఇద్దరు పిల్లలతో అస్సలు కట్టుకోవడం చాలా కష్టం. ఈ చీరలన్నీ తీసి ఇలా వేసుకొని చూసుకుంటే చాలా హ్యాపీగా ఉంది. ఎంత బాగుందో కదా. ఈ గ్రీన్ కలర్ నాకు బాగా ఇష్టం అండి. కాకపోతే ఆ రెండు శారీస్ మీద ఇది బాగా బరువుగా ఉంటుంది. ఇంకా అలా అని చెప్పి ఇప్పటి వరకు కూడా నేను అసలు ఈ చీర కట్టలేదు. రిసెప్షన్ రోజు కట్టుకోవడం తప్ప ఇంకా కట్టుకోలేదు. ఎంత బాగుందో కదా. ఇప్పుడు అలా చూసుకుంటూ ఉంటే ఇప్పుడు కట్టేసుకోవాలనిపిస్తుంది. నెక్స్ట్ మా తమ్ముడు పెళ్ళి ఉంది, ఇంకా ఆ పెళ్ళిలో కంపల్సరీగా ఈ చీరలన్నీ కట్టుకుందామని చెప్పి ఫిక్స్ అయిపోయాను. చూడండి ఈ శారీకి ఇలా వచ్చింది వర్క్. ఆ బార్డర్ ఉంది కదా, అదే చాలా బరువుగా ఉంది. ఇంకా అలా అని చెప్పి కట్టుకోవడానికి ఎక్కువ భయపడుతూ ఉంటాను. ఇంకా అప్పట్లో వాళ్ళు తీసుకోమన్నారు కదా అని చెప్పేసి అయితే తీసుకున్నానండి. అలాగని చెప్పి ఎక్కువగా పట్టులో కూడా ఏమి ఉండేవి కాదు. ఇప్పుడిప్పుడు అన్ని మోడల్స్ అయితే వచ్చేసాయి. అప్పుడైతే ఎక్కువగా ఇలాంటి వర్క్ తోటే ఉండేవండి. ఇంకా బ్రైట్ కలర్స్ అలాంటివి ఉండేవి. నేనైతే మాత్రం ఈ 3 చీరలు సెలెక్షన్ చేసుకున్నాను. ఇంకా ఒక 2 శారీస్ అయితే ఉన్నాయండి. మేము రాటేసినప్పుడు కట్టుకున్న శారీ, అలాగే మాకు మ్యారేజ్ అయినప్పుడు పెళ్లి పీటల మీద ప్రదానం చేస్తారు కదా, అక్కడ ఒక శారీ అయితే పత్తి వాళ్ళు తీసుకొచ్చారు. ఆ 2 శారీస్ కూడా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండిపోయి లాస్ట్ 2 ఇయర్స్ బ్యాక్ మా అన్నయ్య మ్యారేజ్కి కట్టుకుందామని చెప్పి పట్టుకెళ్ళాను. ఇంకా అక్కడే ఉంచేసాను. అవి కూడా అస్సలు కట్టుకోలేదండి.
ఇంత బరువు చీరలు కట్టుకొని పిల్లల్ని హ్యాండిల్ చేయాలి, అలాగే ఇంట్లో పనులు చేయాలంటే అవ్వదు కదా. ఇంకా అలా అని చెప్పేసి నాకు ఎందుకో ఈరోజు ఈ 3 చీరలు చూపించాలనిపించింది, చూపించేశాను. ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్లో చాలా షార్ట్ వీడియోస్ కూడా ఉన్నాయి, తప్పకుండా చూడండి. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే చేసుకోండి. అందరికీ బాయ్ అండి.